వరంగల్, ఖమ్మం, నల్గొండ శాసనమండలి పట్టభద్రుల ఉప ఎన్నికకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి, పట్టభద్రుల శాసనమండలి ఉప ఎన్నికల రిటర్నింగ్ అధికారి దాసరి హరిచందన తెలిపారు. ఈ మేరకు సంబంధిత అధికారులతో సమావేశం నిర్వహించారు. వరంగల్, ఖమ్మం, నల్గొండ శాసనమండలి పట్టభద్రుల ఉప ఎన్నిక ఏర్పాట్ల విషయమై ఆదివారం జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి, పట్టభద్రుల శాసనమండలి ఉప ఎన్నికల రిటర్నింగ్ అధికారి దాసరి హరిచందన తన ఛాంబర్లో రాష్ట్ర ప్రధాన ఎన్నికల కార్యాలయం డిప్యూటీ సీఈఓ సత్యవాణి, అదనపు కలెక్టర్లతో సమీక్షించారు. ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి అవసరమైన మెటీరియల్, డిస్ట్రిబ్యూషన్ కేంద్రాలు, రిసెప్షన్ కేంద్రాలు, counting centre, postal ballot paper ముద్రణ, సెక్టోరల్ ఆఫీసర్ల నియామకం, నామినేషన్ల పరిశీలన, అఫిడవిట్ల అప్లోడింగ్, పోలింగ్ రోజున పంపించే నివేదికలు, కౌంటింగ్ రోజున పంపించే నివేదికలు తదితర అంశాలపై చర్చించారు. పోలింగ్ విధులకు నియమించే ఉద్యోగులకు సంబంధించిన డేటాను ముందే సిద్ధం చేయాలని, అలాగే అవసరమైన సామాగ్రి, బడ్జెట్ ప్రతిపాదనలు పంపించాలని డిప్యూటీ సీఈఓ కోరారు. బ్యాలెట్ పేపర్ ప్రింటింగ్, ఫోటో వెరిఫికేషన్ను స్థానికంగా చూడాల్సి ఉంటుందని తెలిపారు. కౌంటింగ్ సెంటర్ల ఏర్పాటుకు, అలాగే ఆయా జిల్లాల వారీగా రూట్లు, ఓట్ల లెక్కింపు కేంద్రం నిర్ధారణ, బ్యాలెట్ బాక్స్ల సంసిద్ధత వంటి అంశాలపై చర్చించారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో నోటా గుర్తు ఉండదని, అలాగే అభ్యర్థుల ఖర్చుకు సంబంధించి పరిమితి ఉండదని, పార్లమెంట్ ఎన్నికలు జరిగిన 15 రోజుల్లోనే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక జరుగుతున్నందున ఎన్నికలలో ఇండెలిబుల్ ఇంక్ వాడే వేలును ఓటర్లకు తెలియజేయడం, ఇతర ఏర్పాట్లు, పోలింగ్ సిబ్బంది నియామకం, జాబితాల రూపకల్పన, పోస్టల్ బ్యాలెట్ కోసం ఓటర్ ఫెసిలిటేషన్ కేంద్రాల ఏర్పాటు తదితర అంశాలపై చర్చించారు. అనంతరం అనిశెట్టి దుప్పలపల్లి వద్ద ఉన్న ఎమ్మెల్సీ ఎన్నిక ఓట్ల లెక్కింపుపై ఏర్పాట్లను జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి, పట్టభద్రుల శాసనమండలి ఉప ఎన్నికల రిటర్నింగ్ అధికారి దాసరి హరిచందన పరిశీలించారు. పార్లమెంట్ ఎన్నికల కౌంటింగ్, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ వెంటనే వస్తున్నందున ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ముందుగానే ఏర్పాట్లు చేసుకోవాలని జిల్లా కలెక్టర్ సూచించారు. వేర్వేరు జరిగిన ఈ కార్యక్రమాలలో వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల శాసనమండలి ఉప ఎన్నికల అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారి, ములుగు జిల్లా అదనపు కలెక్టర్ సిహెచ్ మహేందర్ జీ, హనుమకొండ అదనపు కలెక్టర్ వెంకట్రెడ్డి, జిల్లా పరిషత్ సీఈఓ ఏఆర్ఓ ప్రేమ్కరణ్ రెడ్డి, సర్వే భూమి కొలతల assistant director Srinivas, DSP Sivaramareddy, Panchayati Raj executive engineer Bhumaiah తదితరులున్నారు.